శ్రీ సాయిరామ్. 1966 మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వాణి వారిని తెలుసుకుందాం. సాయిరామ్. భగవత్ సాక్షాత్కారమున సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యములని నాలుగు సోపానములు. సాలోక్యము అనగా ఒక మహారాజు పరిపాలనలో ఉండేటువంటి ప్రజలందరూ వారి సాలోక్య భాగ్యమును పొందువారే. లేక రాజగృహంలో వారి పరిచర్యను నెరవేర్చు నౌకరులకు సాలోక్య స్థితి లభించవచ్చును. భగవంతుని ప్రభు అనియు తాను వారి దాసుడననియు తలంచి తద్రీతిగా శరణాగతి మనోభావంతో జరిపితే సాలోక్య ముక్తి లభిస్తుంది. తర్వాత సామీప్యము అంటే మహారాజు సమీపవర్తిగా ఉండి ఆయన సేవను దగ్గర ఉండి చేసే భాగ్యము కల వారికి సామీప్య భాగ్యం లభిస్తుంది. పాద సేవాది పుణ్యావకాశములు కూడా వానికి దొరుకుతాయి. తర్వాత సారూప్యము అనగా మహారాజు సోదరులకు రాజయోగ్యమైనటువంటి దుస్తులు ధరించి అదే రూపాలంకారాలతో విరాజమానులయ్యే అవకాశం ఉన్నది. అటు బాంధవ్యమును సంపాదించిన వాళ్ళు సారూప్యముక్తిని పొందుతారు. ఆఖరి సోపానమే సాయుధ్యము. మహారాజు జ్యేష్ఠ గుమ్మాని స్థానము. ఆయనకు సమానమైనటువంటి హక్కు ఉన్నది. ముందు కుమారుడే కదా మహారాజుగా సింహాసనం ఆరోహించి ప్రభుత్వ పదవిని నిర్వహించుట. ప్రజ, సేవక, సోదర, కుమారుడు అనేటువంటి సంబంధమును గ్రప్తేందుకున్నటువంటి ఈ నాలుగు సోపానములను సులభముగా అర్థం చేసుకొనవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.